ఇప్పటి వరకు చూశారు కదా, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మనతోటి పాటు కొంతమంది అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే అసలు వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ రేవంత్ ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకుల మీద ఎలాంటి చర్యలకు పాల్పడుతుంది అనే విషయం మీద మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, బీఆర్ఎస్ కార్యకర్తల మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలకు పాల్పడుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు మేము ఓటేసి మేము మా బీఆర్ఎస్ క్యాండిడేట్ బీఫామ్ మీద గెలిచిండు. నేను ఓటేస్తే గెలిచిండు. నువ్వు ఎన్నున్నావురా నాయన, కాంగ్రెస్లో ఉన్నావా లేకుంటే బీఆర్ఎస్లో ఉన్నావా అడగనీకి వస్తే మా మీద రాళ్ల దాడులు, గుండాలను పెట్టించి రాళ్లతో కొట్టిస్తున్నాడు. ఇది ఏందన్నా అడుగుదామని ఇలా మేము kaushik reddy వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అడుగుదామని వస్తే మమ్మల్ని ఇక్కడ కూడా అరెస్ట్ చేసిరు. ఆయన కలవని కూడా మమ్మల్ని మొత్తం దిగ్బంధం చేసిండు ఇక్కడ.
అంటే ఇక్కడ arekapudi gandhi నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలే, ప్రతిపక్షంలో ఉన్నా అని చెప్తున్నాడు కదా.
అన్న మాకు తెలుసా అన్న, మాకు ఆల్రెడీ ఫోన్లు చేసి మమ్మల్ని మాకు కూడా ఫోన్లు చేసిండు అన్న, మేము కాంగ్రెస్ పార్టీలకు మేము పలానా రోజు పోతున్నాం, మీరు అందరు రావాలి, మీ సహాయ సహకారాలు మాకు కావాలని మాకు కొద్ది ఫోన్లు చేసి చెప్పినోడు అన్న. మాకు తెలియదు అన్న. నేను అప్పుడు బీఫామ్ మీద మనం ఇచ్చినప్పుడు నేను కష్టపడ్డా టీఆర్ఎస్ కోసం 2002 నుంచి 2001 నుంచి సుదర్శన్ రావు ఉన్నప్పటి నుంచి మేము కష్టపడుతున్నాం. ఈయన టీడీపీలోకి నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిండు, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్లో నుంచి బీఫామ్ తెచ్చుకొని గెలుచుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఖుద్ కాంగ్రెస్లోకి పోయిండు. నేనే ఉన్నా కదా అన్న, మాకు ఫోన్ చేసినాడు మాకే కదా కాంగ్రెస్లోకి రమ్మని చెప్పినోడు. మరి ఇలా ఎట్లా అంటాడన్న కాంగ్రెస్ లో
మరి ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళలేదు, నేను బీఆర్ఎస్ లో ఉన్నా అని అంటున్నాడు. ఒక కార్యకర్తగా ఓటేసిన వ్యక్తిగా మీరేం చెప్తారు arekapudi gandhi?
అన్న? ఇప్పుడు బీఆర్ఎస్ లోనే ఉన్నా అంటున్నాడు. ఇప్పుడు కాండువా కప్పుకోనికి ఏమవుతుంది అన్న? మేము వచ్చి స్వచ్ఛంత్రంగా మేము నీ కళ్ళ ముందు తిరిగిన వాళ్ళమే కదా, బీఆర్ఎస్ కోసం తిరిగిన వాళ్ళమే కదా, నీకు నీకు నీ గెలుపు కోసమే కష్టపడ్డ వాళ్ళమే కదా అన్న.
ఆయన గెలుపు కోసం మేము కష్టపడ్డాం.
దాన్న మరి కలిసి పోదాము, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పోదాం దా, అది మన ఇల్లే కదా. నువ్వు ఎందుకంత భయపడుతున్నావు రానికే? నువ్వు చేసిన ఒక పనికి, మొత్తం యావత్ తెలంగాణ మొత్తం నిన్ను చీ అన్న రోజు వచ్చింది ఈ రోజు. నువ్వు ఇంకా క్లారిటీగా లేవు, అటున్నావా ఇటున్నావా ఎటున్నావు? మళ్ళీ ఉల్టా మా మీద దాడి చేపిస్తావు. కాంగ్రెస్లో కలిసి కాంగ్రెస్ వాళ్ళతో కలిపి మళ్ళీ నీ క్యాడర్ మరి కాంగ్రెస్లో కానువకున్న వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నావు? మరి వాళ్ళని కాంగ్రెస్ కానువలు కప్పిపించి నువ్వు బీఆర్ఎస్లో ఉందాం అనుకుంటున్నావా? ఏది నీ అసలు నీ స్పష్టత ఏంది
నిన్న హరీష్ రావుకు సంబంధించి ఆయన మీద కూడా అక్రమ అరెస్ట్ చేసిన సందర్భం చూసాం. మీరు ఒక కార్యకర్తగా మీరు ఎట్లా చూస్తాడు
అన్న? హరీష్ అన్న kaushik reddy వారింటికి వచ్చిర్రు. రాగానే మేము kaushik reddy మీద దాడి జరిగిందని సిపి గారికి కంప్లైంట్ ఇవ్వడానికి పోయినాము. ఆడికి పోయి సిపి గారికి కంప్లైంట్ ఇద్దామంటే ఆయన మమ్మల్ని గేట్ కనే బ్లాక్ చేసి సిపి గారు లేరని మాకు ఆల్రెడీ చెప్పారు. కనీసము లోపలికైనా ఒక అన్న ఎమ్మెల్యేలు అన్న మాజీ మంత్రులు కనీసం వాళ్ళకి గౌరవం అని ఇవ్వాలి, లోపలికి పిలిచి కనీసం మాట్లాడాలి. లేరు లేరు సిపి గారు లేరు అని చెప్పేసి రోడ్డు మీద ఉంటే మేము జిద్దుకు లోపలికి పోయేసి వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినాం.
ఓకే అన్న, ఇక్కడ ఇది arekapudi gandhiని అరెస్ట్ చేసామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తున్నది. మరి నిజంగానే అరెస్ట్ చేసి వాళ్ళను కోర్టుకు సబ్మిట్ చేసే ప్రయత్నం చేసిరా?
ఏడ చేసిరన్నా నిన్న వాళ్ళని సాయంత్రము సుమోటో బెయిల్ మీద పంపించారు. మా కేసులు ఏడైనా అర్థమవుతలేదు. విత్ ఎవిడెన్స్ తో మా దగ్గర ఉన్నాయి. ఆ kaushik reddy మీద మా మీద దాడి చేసిన వాళ్ళు ఎవరెవరు పేర్లు కావాలి మొత్తం చీటా తీయమంటే మేము తీస్తాం.
మొత్తం చీట తీయమంటే తీస్తాం, వాళ్ళు తీసుకుంటారు అడుగు పోలీసులు.
అంటే ఒక ఎమ్మెల్యే ఇంకొక ఎమ్మెల్యే మీద, అంటే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద దాడి చేయడం పట్ల ఎట్లా చూస్తారు ఒక కార్యకర్త?
అన్న kaushik reddy అడిగిందిలో తప్పేముంది చెప్పు అన్న. నా పార్టీ నీ పార్టీ అంత ఒకటే పార్టీ కదా, ఇద్దరం కలిసి కేసీఆర్ దగ్గరికి పోదాం దా అన్నది అదొక పెద్ద తప్పయిందా? తప్పైందా చెప్పు. నువ్వు ఉంటే కాంగ్రెస్లో ఉండు లేదా దీంట్లో ఉండు అని అడిగినాడు, దాంట్లో తప్పేముంది? దానికి ఇంత పెద్ద మొత్తం సృష్టి చేసిండు, కొట్లాడల కొట్టుకునే దాకా మొత్తం సృష్టి చేసిండు మొత్తం.
అంటే నాకు ఇటు చూసుకుంటే kaushik reddy మధ్య ఇద్దరి మధ్యలోనే గొడవ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీకి ఎట్లాంటి సంబంధం లేదు ఈ గొడవతో అంటున్నాడు. వాస్తవంగా మరి బీఆర్ఎస్ పార్టీతో ఏం సంబంధం లేదు అనుకోవచ్చు.
అన్న ఆయనకి ఈయనకి ఏమన్నా ఆశ తగాదాలు ఉన్నాయా? kaushik reddy ఏమైనా తక్కువ ఉన్నాడా అన్న? ఇప్పుడు ఆయన యంగ్ డైనమిక్ లీడర్లు, ఇప్పుడు ఆయన యంగ్ ఉన్నాడు, ఆయన ఇప్పుడు మొత్తం మన ట్విట్టర్ అంతా చూస్తున్నారు మీరంతా, ప్రతి దాంట్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడు. ఆయన అడగడంలో తప్పేం లేదు కదన్నా.
అంటే ఆయన kaushik reddy యొక్క నోటి దురుసుతనంతో పార్టీ అప్రతిష్ట పాలవుతుందని arekapudi gandhi చెప్తున్నాడు, నిజంగానేనా?
అన్న ఇది ఖాళీ ఒక నింద, అడగడం నోటి దురుసు అవుతుందా? kaushik reddy అడగకపోవచ్చు, నేనైతే అడుగుతా కదా, నేనైతే ఓటేసినా కదా, నేనైతే అడుగుతా కదా అన్న, నువ్వు ఎన్లున్నావు, నువ్వు మళ్ళీ నీకు పిఎస్సీ చైర్మన్ నీకు ఎట్లా ఇస్తాడో నేనన్నా అడుగుతా కదా. అంటే నా నోటి దూలనా? నన్ను అడుగుతా, నా నోటి దూలనా?
arekapudi gandhi కూడా kaushik reddyని అంటే దుష్ప్రచారాలు అంటే తిట్టిండు అన్నట్టు ఒక సందర్భంలో బూతులు తిట్టిండు.
అవును, నా దగ్గర వీడియో కూడా ఉందన్న.
ఎట్లా చూడొచ్చు అంటారు కార్యకర్తగా ఓటేసిన వ్యక్తి ఎట్లా చూస్తారు?
అన్న 3 సంవత్సరాలు సీనియారిటీ అని చెప్పుకున్నాడు, లంజగొడక గింజగొడక అని మాట్లాడారన్నా. kaushik reddy ఏమైనా బూత్ మాటలు మాట్లాడిండా? రేవంత్ రెడ్డి గారు స్టేజ్ మీద కేటీఆర్కి చీర గాజులు కూడా పంపించి బస్ ఎక్కిమని అన్నాడు. నువ్వు చెప్పిందే కదా ఇవాళ kaushik reddy చూపించింది, నువ్వు చెప్పిందే కదా kaushik reddy చూపించింది. నీకెందుకు వచ్చింది అంత భయము? తప్పేం మాట్లాడినాడు kaushik reddy? నువ్వు అటున్నావా ఇటున్నావా ఎటున్నావు చెప్పు, నీకే క్లారిటీ లేనప్పుడు నువ్వు మాకేం పరిపాలిస్తావన్నా, మాకేం న్యాయం చేస్తావు నువ్వు?
ఓకే, అని ఇక రేవంత్ రెడ్డి అయితే మొత్తానికి ఏమన్నాడో గతంలో తొక్కుతా పండబెట్టి తొక్కుతా అనుకోవచ్చు, ఇంకా నానా రకాల మాటలు మాట్లాడంటే పిల్లలు వినలేనటువంటి భాష రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడిండు, ముఖ్యమంత్రి అయినాక కూడా మాట్లాడిండు. ఇప్పుడు చూసుకుంటే అలాంటి పరిస్థితులే కనబడుతుంది. ఒక కార్యకర్తగా మీరు ఎట్లా చూడొచ్చు ఇదంతా?
ఏం లేదన్న, ఈ చంద్రబాబు డైరెక్షన్ లో మొత్తం ఈ విధంగా ఆ చంద్రబాబు చెప్పే మాటలు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళతో మాటలు ఏం చేయలేక పరిపాలన చేతగాక నోటికొచ్చింది మాట్లాడుతుండు. ఏదో అడ్డగోలు హామీలు ఇచ్చిండు జనాలకి, ఎక్కడ ఏం హామీలు పరచట్లే, అంత ఆగమం తెలంగాణ మొత్తం భ్రష్టు పట్టించిండు. వ్యవసాయాన్ని రైతుల్ని రాజుని చేసిండు కేసీఆర్, ఇప్పుడు తుంగలో దొక్కిండు. ఈ నా కొడుకు చెత్త నా కొడుకు, పాలన తెలియదు, ఏం తెలియదు, నోటి మాటలు గొడవలు తప్ప. ఇది మొత్తం చంద్రబాబు డైరెక్షన్. ఇక్కడ హైదరాబాద్ డౌన్ చేస్తే, తెలంగాణ డౌన్ చేస్తే అక్కడ అమరావతిని డెవలప్ చేసుకోవచ్చు అనే చంద్రబాబు డైరెక్షన్ లో పనిచేస్తున్న మూర్ఖుడు రేవంత్ రెడ్డి. ఈ చెత్త నా కొడుకు ఉండకూడదు తెలంగాణ దరిద్రం మొత్తం జనాలు మొత్తం నాశనం చేసిండు. 60 ఏళ్ళు ఎప్పుడైతే కష్టపడి కొట్లాడి తెచ్చుకుని తెలంగాణ పోరాటాలు చేసినాం, ఉద్యమాలు చేసి గాంధీకి తెలియదు, మధ్యలో వచ్చిండు, వీడికేం తెలియదు, చెత్త.
మధ్యలో వచ్చి టీడీపీ నుంచి ఇళ్ళకి వచ్చిండు. మీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మమ్మల్ని తెలంగాణ పిచ్చోళ్ళు చేసి రంజోడికి మా గెలిపించి మమ్మల్ని రంజోడులను తెప్పించుకుంటావా? ఈ రేపటి తిరగని రోడ్ల మీద ఎట్లా చూస్తాం? మేము చూస్తాం. ఇక kaushik reddy గారు, కేసీఆర్ మేము చూస్తాం. కార్యకర్తలు, శేర్లింగంపల్లి కార్యకర్తలు మేము చూస్తాం. రోడ్ల మీద తిరిగి 5 ఏళ్ళ మేము చూస్తాం.
అంటే ఆయన మాటల వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు డైరెక్షన్ లో ఇద్దరు డైరెక్షన్ గాంధీ తొత్తు ఇదంతా కలిసి చేస్తున్న కుట్ర పన్నిన పన్నాగం. ఇక్కడ టిఆర్ఎస్ ని kaushik reddy ఎవరైతే హరీష్ రావు మా మినిస్టర్, మాజీ మినిస్టర్ హరీష్ రావు గట్టిగా మాట్లాడుతుండు, ఎవరైతే బీఆర్ఎస్ లో గట్టిగా మాట్లాడి పబ్లిక్ లో తిరుగుతున్నారో వాళ్ళని డౌన్ చేయాలా, ఇదే టార్గెట్ వాళ్ళకి. ఆ విధంగా పనిచేస్తారు ఈ రేవంత్ రెడ్డి సర్కార్.
ఓకే అన్న, ఓకే అన్న, పిఎస్సి చైర్మన్ ఇవ్వడం పట్ల ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా మీరు ఎట్లా చూస్తారు?
అసలు వాస్తవంగా అది ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. అసలు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అది. నువ్వు బీజేపీ వాళ్ళకి ఇస్తావా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తావా, లేకపోతే ఎంఐఎం వాళ్ళకి ఇస్తావా, సిపిఎం వాళ్ళకి ఇస్తావా, తర్వాత సంగతి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
మనకు పార్టీలకు
కానీ ఈయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. ఆయన ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ అన్ని రకాలుగా మొత్తము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. ఆయన ఇవాళ మాకు ఫోన్ కూడా చేసిండు, కాంగ్రెస్లో పోదాం రండి అని మాకు ఫోన్ కూడా చేసిండు.
ఫోన్ కూడా చేసిన కాంగ్రెస్ పార్టీ.
అంటే మీరేమన్నారు?
కాబట్టి
అంటే కాంగ్రెస్కి వెళ్ళొచ్చు కదా, అధికారంలో ఉన్నది పార్టీ, మీ ఎమ్మెల్యే కూడా వెళ్తున్నాడు కాబట్టి మీరు కూడా వెళ్ళొచ్చు కదా ఆయనతో పాటు, ఎందుకు ఆగి మరి బీఆర్ఎస్ పార్టీలోనే ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది?
రేపు ఆయన ఇంకొక పార్టీలోకి పోతాడు కదా, ఆయన నమ్మకం పోతే.
మేము గాంధీ గారిని నమ్ముకోలేదు, మేము ఎమ్మెల్యే గారిని నమ్ముకోలేదు.
గాంధీ కంటే ముందు నుంచి పార్టీలో ఉన్నాం.
మేము టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులం. మేము పార్టీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ చేయొచ్చు, కానీ మేము మాత్రం పార్టీకి అనుకూలంగా ఉంటాం, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉంటాం. కానీ ఈ ఎమ్మెల్యే ఇవాళ వస్తాడు పోతాడు, ఇవాళ పోతే పోతే ఇంకొకరు వస్తారు. మాకు గాంధీ ఇంపార్టెంట్ కాదు, మాకు పార్టీ ఇంపార్టెంట్. మేము పార్టీకి ఎన్ని పూసాలంటే వాళ్ళం మేము, అది మేము చెప్పేది.
ఓకే అన్న, ఇక్కడ చూసుకున్నట్టయితే మరి మీ పార్టీ నాయకుల మీదనే అదే పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి arekapudi gandhi దాడి చేస్తున్నాడు, ఎట్లా చూడొచ్చు అంటారు?
అయితే ఈయన దాడి చేస్తాడని మేము కళ్ళ కూడా ఊహించలేదు. కానీ మా పార్టీ జెండా మోసం, మా పార్టీ కింద, మా పార్టీ జెండా కింద ఉన్నాడు కాబట్టి, మా పార్టీలో ఉన్నాడు కాబట్టి మేము ఆయన గెలిపించాల్సి వచ్చింది. మొన్న గెలిపించుకున్నాం, ప్రెస్టేజ్ కూడా గెలిపించుకున్నాం. కానీ ఇట్లా చేసి ఇలా మేము గెలిపించుకున్నందుకు మాకే రివర్స్ అవుతాడని కళ్ళ కూడా అనుకోలేదు.
ఓకే, మొత్తానికైతే ఏదైతే arekapudi gandhi ఉన్నాడో గతంలో వీళ్ళకంటే పార్టీలో ఏరే సందర్భంలో వీళ్ళందరు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి పార్టీలో చేరుతాను, ఖచ్చితంగా మీరు కూడా నా వెంట రావాలని వీళ్ళకి చెప్పిన సందర్భంలో మేము పార్టీని రాము, మేము కేసీఆర్ని నమ్ముకున్నాం, ఆయనతో పాటు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది అనేది వీళ్ళు చెప్తున్నట్టయితే మనం చూసాం. ఇప్పుడు.